Welcome to Sharada' Corner. Nagula Panchami రోజు, నాగుల చవితి రోజు దర్శించాల్సిన అద్భుతమైన దేవాలయం మన హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలోని తిరుమలగిరిలో దశాబ్దాల క్రితమే వెలిసిన, స్వయంభూగా వెలిసిన దేవాలయం ఇది. బ్రిటిష్ వారి కాలంలో తిరుమలగిరిలో స్వయంభూగా వెలిసింది ఇది. అయితే జయలక్ష్మి అనే ఒక భక్తురాలు వివాహం చేసుకొని ఈ ప్రాంతానికి అత్తవారింటికి వచ్చింది. ఆమెకు నాగదేవత అంటే చాలా ఇష్టం. ఆమెకు ఒక కుమారుడు జన్మించాడు. 9 సంవత్సరాల వయసులోనే కాలం చేశాడు. ఆమె ఆ కుమారుడు కూడా నాగదేవతలోనే ఐక్యమయ్యాడని నమ్మి ఇంకా అమ్మవారికి భక్తిలో లీనమైపోయింది. ఆమె భక్తికి మెచ్చిన అమ్మవారు తాను వెలిసిన ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించమని స్వప్నంలో జయలక్ష్మికి కనిపించి చెప్పింది. ఆ విధంగా ఆమె ఆనాటి ప్రభుత్వాన్ని వేడుకొని ఎన్నో వెయ్యి ప్రయాసాల కోర్చి 1967లో ఒక చిన్న ఆలయానికి నాంది పలికింది. నాగదేవత అనుగ్రహంతో అది క్రమక్రమంగా పెద్ద ఆలయంగా మారింది. 1995లో మహా ఆలయంగా పెద్ద మండపాలతో, పెద్ద పెద్ద రాజగోపురాలతో, పెక్కు స్తంభాలతో విలసిల్లింది. ఇక్కడ జంట నాగుల విగ్రహాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ నాగప్రతిష్ఠ చేసి సంతానం లేని స్త్రీలకు సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ ప్రతిరోజు నాగదేవతలకు అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ప్రత్యేకంగా శ్రావణ మాసంలోని నాగుల పంచమి రోజు, కార్తీక మాసంలోని నాగుల చవితి రోజు లక్షలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆలయ ప్రాంగణంలో జయలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉంటుంది. భక్తులు ముందుగా ఆమెను దర్శించుకున్న తర్వాతనే నాగదేవతను దర్శించుకుంటారు. ఈ క్షేత్రములో జయలక్ష్మి అమ్మవారికి ఆరాధనోత్సవాలు కూడా జరుగుతాయి. శ్రావణ మాసంలో నాగుల పంచమి రోజు, కార్తీక మాసంలో నాగుల చవితి రోజు నాగదేవతకు కళ్యాణోత్సవం జరిపిస్తారు. కళ్యాణోత్సవం తర్వాత నాగదేవత జయలక్ష్మి, ఆమె కుమారుడు నారాయణ స్వాములను విగ్రహాలతో రథోత్సవము నిర్వహిస్తారు. ఇక్కడ ఆలయ ప్రాంగణమున ఎన్నో జంటపాముల శిలాప్రతిమలు ఉంటాయి. మరియు ఆలయ ప్రాంగణంలో ఒక కోనేరు కూడా ఉంటుంది. కోనేరు దగ్గర ఒక రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు కింద ఎన్నో జంటపాములు కొలువై ఉంటాయి. మరియు భక్తులు తమ కోరికలను తీర్చమని ఆ రావి చెట్టుకు ముడుపులు కూడా కడతారు. మరి మీరంతా వీలైనప్పుడు ఈ తిరుమలగిరిలోని ఆలయాన్ని, జయలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని తరిస్తారని కోరుకుంటున్నాను. మరి ఆలయం గురించి అందరికీ తెలియాలంటే, చాలామందికి తెలుసు అనుకోండి, కానీ ఇంకా తెలియని వాళ్ళుంటే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.